పుష్ప టూ కోసం బన్నీ డేరింగ్ డెసిషన్ తీసుకున్నాడట. ప్రస్తుతం ఈ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో తెగ వైరల్గా మారుతోంది. ఈ మధ్యకాలంలో సినిమాపై హైప్ పెంచేందుకు మేకర్స్ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో స్టార్ హీరోలతో తమ సినిమాల్లో పాటలు కూడా పాడిస్తున్నారు. ఇప్పటికే చాలామంది అగ్ర హీరోలు దీన్ని ఫాలో అవుతూ వచ్చారు. ఇప్పుడు ఈ లిస్ట్లో బన్నీ కూడా చేరబోతున్నారట. పుష్ప టూ కోసం బన్నీ తన గొంతు సవరించబోతున్నట్లు చెబుతున్నారు. ఇప్పటి వరకు పుష్ప టూ నుంచి వచ్చిన అప్డేట్స్ ఒక ఎత్తు అయితే ఈ అప్డేట్ మరో ఎత్తు. తన సినీ కెరీర్లో బన్నీ పాట పాడింది లేదు, కానీ పుష్ప టూ కోసం ఈ డేరింగ్ డెసిషన్ తీసుకున్నారట. ఇందుకు కారణం దర్శకుడు sukumar ఒకరైతే మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ మరొకరు అని అంటున్నారు. వీళ్ళిద్దరి ఫోర్స్ వల్లే బన్నీ ఒక్కడుగు ముందుకేసి తన గొంతును వినిపించేందుకు రెడీ అవుతున్నారట. దాని ప్రకారం పుష్ప టూలో ఓ మాస్ పెప్పీ సాంగ్ ఉందని, ఈ మాస్ పెప్పీ సాంగ్ని Allu Arjun స్వయంగా పాడబోతున్నారని చెబుతున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ ఫిలిం సర్కిల్స్లో తెగ వైరల్గా మారుతోంది. త్వరలోనే ఈ సాంగ్ రీ రికార్డింగ్ కూడా జరగబోతుందట. ఇప్పటి వరకు ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ దీనిపై లేనప్పటికీ అన్అఫీషియల్గా నెట్టింట ఈ న్యూస్ తెగ చక్కర్లు కొడుతోంది. ఈ వార్త విని బన్నీ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. ప్రస్తుతం శరవేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న పుష్ప టూ వచ్చేడాది ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్తో మైత్రి మూవీస్ నిర్మాతలు ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా పాన్ ఇండియాతో పాటు చైనా, రష్యా, జపాన్ వంటి దేశాల్లోనూ పుష్ప టూ రిలీజ్ను ప్లాన్ చేస్తున్నారు.